మీకు ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు లేదా ఐయుఐ చేయించుకున్నప్పుడు కానీ ఐవీఎఫ్ చేయించుకుంటున్నప్పుడు కానీ ఎగ్ క్వాలిటీ బాలా, స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, అందుకే ప్రెగ్నెన్సీ సక్సెస్ అవ్వట్లేదు అని ఎవరైనా చెప్పారా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్, మీ యొక్క ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ సరిగ్గా లేకపోవటానికి ఉండే మిస్సింగ్ ఇంగ్రీడియంట్ ఏంటి, దీన్ని మీరు ఎలా యాడ్ చేసుకుంటే మీ యొక్క ఎగ్ క్వాలిటీ అండ్ స్పర్మ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు అనేది చూద్దాం. సో ఎప్పుడైనా సరే మన బాడీలో ఉన్న అన్ని సెల్స్లో అన్ని కణాలకి కూడా ఎనర్జీ ఇచ్చేది, ఎనర్జీ లెవెల్స్ ఇచ్చేది ఆ సెల్స్ లోపల ఉండే మైటోకాండ్రియా. మైటోకాండ్రియా అనేవి మన ప్రతి సెల్కి ఎనర్జీ ఇచ్చే ఆర్గనెల్. ఈ మైటోకాండ్రియా లోపల ఉండే ప్రాసెసెస్, అది ఒక ఫ్యాక్టరీ లాగా అనమాట. సో దాంట్లో ఉండే ప్రాసెసెస్ అన్నీ కూడా మనకుండే ఎన్ ఒక పర్టికులర్ ఇంగ్రీడియంట్, దాన్ని మనం కోఎంజైమ్ క్యూ టెన్ కానీ కో క్యూ టెన్ అని కానీ అంటాం. సో ఆ కాంపోనెంట్ నుంచి మనకి ఎనర్జీకి రావాల్సిన ఏటీపీ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో ఆ ప్రొడక్షన్కి కావాల్సిన బ్రిడ్జింగ్ గ్యాప్ మనకుండే న్యూట్రియంట్ సప్లిమెంట్ ఏదైతే ఉందో అది కోఎంజైమ్ క్యూ టెన్. ఈ ఎనర్జీ లెవెల్స్ ఎంత బాగా ఉన్నాయి, మీరు తీసుకునే ఫ్యాటీ కంటెంట్ అవనివ్వండి, షుగర్ అవనివ్వండి, మీరు తీసుకునే ప్రతి ఆహారం పదార్థం కూడా మనకి డైజెషన్ అయ్యి చిన్న చిన్న పార్ట్స్గా అయ్యి glucose, amino acids, fatty acids ఇట్లా తయారయ్యి అవన్నీ కూడా ఆ మైటోకాండ్రియాలోకి వెళ్ళి కోఎంజైమ్ క్యూటెన్ని కనుక తయారు చేస్తేనే అక్కడి నుంచి మాత్రమే మనకి ఈ ఎనర్జీ అనేది రావటం జరుగుతుంది మీ యొక్క మన ప్రతి సెల్కి కూడా. సో ఆ సెల్ లోపల ఎంత ఎనర్జీ ఉంది ఆ ఒక్క కణంలో అనేది గుర్తించడానికి, పరీక్ష చేయటానికి ఎటువంటి విధానాలు లేవు. కాబట్టి మనం ఓన్లీ మీ బ్లడ్ షుగర్స్ ఎంత ఉన్నాయి, కొలెస్ట్రాల్ ఎంత ఉంది, మీ ప్రోటీన్ ఎంత ఉంది, ఇట్లా బ్లడ్ సర్క్యులేషన్లో ఉండే పదార్థాలని మాత్రమే మనం బ్లడ్ టెస్టుల ద్వారా చూసుకోగలుగుతాం. ఈ కన్వర్షన్ ప్రాసెస్ అయ్యి దానంతటిగా అది తయారైతేనే మనకి కోఎంజైమ్ క్యూ టెన్ అనేది వస్తుంది. న్యాచురల్గా డైరెక్ట్గా అంటే మనం ఇప్పుడు రైస్ తిన్నాము, రైస్లో నుంచి వచ్చే కార్బోహైడ్రేట్స్ నుంచి గ్లూకోజ్ నుంచి కోఎంజైమ్ క్యూ టెన్ వస్తూ ఉంటుంది. అంతేగాని డైరెక్ట్గా కోఎంజైమ్ క్యూ టెన్ అనేది మనకి ఎటువంటి ఆహార పదార్థాల్లోనూ అందుబాటులో ఉండదు. ఈ మన బాడీలో ఉండే ఆ ఆ కన్వర్షన్ చేసుకోగలిగే శక్తి మీదే ఈ కోఎంజైమ్ క్యూ టెన్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ తక్కువగా ఉంది, ఎనర్జీ లెవెల్స్ వాటిల్లో తక్కువగా ఉండి అవి సర్వైవ్ అయ్యా అవ్వలేకపోతున్నాయి, ఫాస్ట్గా చనిపోతున్నాయి, అటువంటప్పుడు మీరు ఈ కోఎంజైమ్ క్యూ టెన్ని సప్లిమెంట్స్ రూపేణా డైరెక్ట్గా మనకి సప్లిమెంట్స్ లాగా మెడికేషన్స్ రూపేణా దొరుకుతూ ఉంటాయి. సో ఆ సప్లిమెంట్స్ రూపేణా మీరు రెగ్యులర్గా తీసుకోవటం వలన చాలా మంచి డిఫరెన్స్ ఇంప్రూవ్మెంట్ మనం చూస్తూ ఉంటాము ఈ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి. సో మీ ఫర్టిలిటీ జర్నీలో మీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు వెళ్తున్న ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కానీ డాక్టర్ కానీ మీకు ఈ coenzyme Q ten supplement add చేశారా లేదా చూసుకోండి. మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మరిన్ని వివరాలు కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ టిప్స్ మీకు కావాలి అనుకుంటే just consider taking a second opinion, and I will be available for online consultations for you at any time. అయితే ఈ కోఎంజైమ్ క్యూ టెన్ మెడికేషన్ నేను ఏఎంహెచ్ తక్కువగా ఉండి ఎగ్ ఎగ్స్ టూ త్రీ ఉన్నాయి అన్న వాళ్ళకి ఒక one month morning evening two tablets లాగా ఇచ్చినా కూడా నెక్స్ట్ పీరియడ్ వచ్చేటప్పటికి మంచి ఇంప్రూవ్మెంట్ అనేది చూస్తుంటాం. సో ఎవరికైతే ఏజ్ వైజ్గా కానీ ఆ కన్వర్షన్ ఫ్యాక్టర్ వీక్గా ఉన్నప్పుడు అవి సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వట్లేదు, సప్లిమెంట్స్ చాలా హెల్ప్ అవుతాయి. Thank you very much for watching.